ఉంటది. మొత్తం చీర కూడా చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇగో ఇది అంటే పళ్ళు వచ్చేస్తుంది చూడండి, రిచ్ పళ్ళు ఉంటది. ప్లస్ బ్లౌజ్ కూడా చాలా క్వాలిటీ, మలై మస్కా క్వాలిటీ. ఇప్పుడు అంటే చాలా ట్రెండ్ కొత్తగా డిజైన్ ఉన్నాయి ఇది. ఇప్పుడు న్యూ అప్డేట్ లో చాలా తక్కువ రేట్ కి మంచి ఐటమ్ ఇచ్చేస్తున్నా. ఈ క్వాలిటీ మాత్రం ఒకసారి చూసుకోండి. జైకాట్ బార్డర్ లో కింద పైన బార్డర్ ఉంటది. చీర కూడా మొత్తం ఓపెన్ చేసేస్తున్నా, మీకు అర్థమవుతుంది. ఇగో సూపర్ కాంబినేషన్, సూపర్ వెరైటీ ఉంటది. ఒకసారి చూసుకోండి, పళ్ళు లుక్ చూడండి. ఇలాగ మొత్తం పళ్ళు వచ్చేసరి చూడు, బాటిక్ డిజైన్ లో బాటిక్ పల్లి బార్డర్. దీనికి స్పెషాలిటీ ఏమున్నాయంటే టూ సైడ్ బార్డర్ ఉంటది. ఇది అంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, ప్లస్ సంక్రాంతి ఫెస్టివల్ ఉంది, దాన్ని బట్టి ఈ ఐటమ్ పెట్టేస్తున్న వీడియోలో. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, కొత్తగా అప్డేట్, కొత్తగా వెరైటీ. ఒకసారి చూసుకోండి, మొత్తం అర్థమవుతుంది. లుక్ చూడండి ఎట్లా ఉంది. ఇది అంటే పళ్ళు వచ్చేస్తుంది మీకు, రిచ్ పళ్ళు ఉంటది, మొత్తం కలంకారీ బార్డర్ ఉంటది. పళ్ళు కూడా చూసుకోండి, మొత్తం సిల్వర్ పళ్ళు వచ్చేస్తుంది దీనికి. ఇలా పళ్ళు వచ్చేస్తుంది చూడండి. ఇది అంటే బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూసుకోండి, ఇలాగా హ్యాండ్స్ పైన బార్డర్ ఉంటది బ్లౌజ్. చాలా తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఇచ్చేస్తున్నాను చూడండి. ఒకసారి మొత్తం శారీ చూసుకోండి, నీకు రిచ్ లుక్ ఉంటది. ఇది అంటే పళ్ళు, బ్లౌజ్ అంటే బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది దీనికి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేస్తాను, మీకు అర్థమవుతుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూసుకోండి, పళ్ళు లాగా. Hi friends, one second, welcome back to New Kismat Saree House. ఈ రోజు అంటే కొత్త వెరైటీ, కొత్త అప్డేట్, కొత్త న్యూ న్యూ సరుకు, కొత్త డిజిటల్ ఐటమ్ ఉన్నాయి మన దగ్గర. ఈ రోజు అంటే వన్ నైన్టీ నైన్ నుంచి కొత్తగా వెరైటీ ఉన్నాయి సన్నం చీరలో. ఒకసారి చూడండి, వెరైటీ మాత్రం అన్ని కొత్తగా new update. New Kismat Saree House లో మాత్రం చాలా తక్కువ రేట్ కి ఆఫర్ ప్రైస్ లో మంచి మంచి వెరైటీ ఇచ్చేస్తున్నాం. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. స్పెషల్ రిసెలర్ కోసం చెప్పేస్తున్నా, ఎందుకంటే మనది మొత్తం పెద్ద హోల్సేల్ జునూన్ షాప్ ఉంది. మనదంటే ఫిఫ్త్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంది. మన షాప్ కి రావడానికి అడ్రస్ తెలంగాణలో మదీనా సిగ్నల్ అంద మదీనా సిగ్నల్ నుంచి కొంచెం రైట్ కి రాగానే షాదాబ్ హోటల్ కనపడుతుంది. అట్లానే ఇంకా కొంచెం ముందుకు రాగానే Telangana high court gate number five కనపడుతుంది. దాని ఎదురుగా గల్లీ ఉన్నాయి, ఆ గల్లీ లోపల ఫస్ట్ లెఫ్ట్ లో మన షాప్ ఉంది. షాప్ అంటే న్యూ కిస్మత్ సారీ హౌస్. ఈ వీడియోలో మాత్రం చాలా కొత్తగా అప్డేట్, కొత్తగా వెరైటీ పెట్టేస్తున్నా. ఒకసారి చూడండి, వీడియోను ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్ కి వీడియో కాల్ చేసిన అంటే ఇంకా రకాలు కూడా ఉంటది, ఆ రకాలు కూడా చూపించేస్తా మీకు. ఈ వీడియోలో మాత్రం కొన్ని రకాలు కొత్తగా వచ్చినా అవి పెట్టేస్తున్నా. మన ఛానల్ కి కొత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని. ఇది అంటే ఫస్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే చాలా మెత్త క్వాలిటీలో మంచి ఐటమ్ ఉంది చూడు, కొత్తగా వచ్చింది. ఇది డిజిటల్, మొత్తం డిజిటల్ బట్ట ఉంటది. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్. ఇలాగ పళ్ళు వచ్చేస్తుంది మీకు మొత్తం. ఇలాగ చీర పైన ఇలాగా బ్లౌజ్ వస్తుంది చూడు. ఒకసారి బ్లౌజ్ చూడండి, మొత్తం డిజిటల్ బ్లౌజ్. కలర్ కాంబినేషన్ మాత్రం అన్ని డిఫరెంట్ ఉంటది, కానీ కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలా మన దగ్గర, విడివిడిగా అస్సలకి రాదు. ఒకసారి కలర్స్ చూసుకోండి, డిజైన్స్ కూడా ఉంటది ఇందులో. ఇంకా డిజైన్స్ కావాలంటే మీకు వీడియో కాల్ చేయండి. ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంది. వీడియోలో సింపుల్ కోసం రెండు డిజైన్ పెట్టేస్తున్నా. ప్రైస్ మాత్రం కేవలం మీకు నూట తొంభై తొమ్మిది రూపాయలు, one hundred and ninety nine rupees. New Kismat Saree లో ఈ చీర ఎక్కడా కూడా మార్కెట్ లో లేదు. ఇది అంటే డిజిటల్లో లైట్ వెయిట్ చీర ఉన్నాయి మీకు, మెత్తడ్ చీరలలో.
ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే మెత్త క్వాలిటీ, మలై మస్కా క్వాలిటీ. ఇప్పుడు అంటే చాలా ట్రెండ్, కొత్తగా డిజైన్ ఉన్నాయి. ఇది ఇప్పుడు న్యూ అప్డేట్ లో చాలా తక్కువ రేట్ కి మంచి ఐటమ్ ఇచ్చేస్తున్నా. ఈ క్వాలిటీ మాత్రం ఒకసారి చూసుకోండి. మీకు ప్యూర్ జార్జెట్ చీర ఉన్నాయి. ఇది ఒకసారి మొత్తం చీర కూడా నీకు చూపించేస్తా చూడండి, అర్థమవుతుంది. బ్లౌజ్ చూడండి, ఇది అంటే మొత్తం రిచ్ పళ్ళు ఉంటుంది మీకు ఇలాగా. బ్లౌజ్ కూడా ఇలాగా వచ్చేస్తుంది మీకు, చూసుకో ఒకసారి. ఐటమ్ మాత్రం చాలా బాగానే ఉన్నాయి, చూడని అవసరం లేదు. చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది, చాలా తక్కువ రేట్ కి మంచి ఐటమ్ ఇచ్చేస్తున్నా మీకు. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, అర్థమవుతుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, అన్ని డార్క్ కలర్ కాంబినేషన్ ఉంటది. ఇంకా అంటే లైట్ కలర్ లో లైట్ డిజైన్ ఉంటది, ఇలాగా చూసుకోండి. ఇంకా ఇది అంటే పెస్టల్ డిజైన్ ఉంది మీకు. ఇది అంటే డార్క్ కలర్ కాంబినేషన్ ఉంటది అన్నిటికీ. ప్రైస్ మాత్రం కేవలం రెండు వందల ముప్పై రూపాయలు, two hundred and thirty rupees. Eight colour chart ఉంటుంది మీకు. ఏదైనా షర్ట్ నచ్చిందా అంటే స్క్రీన్ షాట్ పెట్టండి, మనకు స్క్రీన్ పైన నంబర్ ఉంది. ఇంకా ఇందులో డిజైన్స్ కావాలంటే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర, వీడియో కాల్లో కూడా చూపించేస్తాం. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే బాటిక్ డిజైన్ పైన జైకాట్ బార్డర్. ఇప్పుడు కొత్తగా ఐటమ్ వచ్చేసిన చూసుకోండి. ఇది అంటే జైకాట్ బార్డర్ లో కింద పైన బార్డర్ ఉంటుంది. చీర కూడా మొత్తం ఓపెన్ చేసేస్తున్నా, మీకు అర్థమవుతుంది. ఇగో సూపర్ కాంబినేషన్, సూపర్ వెరైటీ ఉంటుంది. ఒకసారి చూసుకోండి, పళ్ళు లుక్ చూడండి. ఇలాగ మొత్తం పళ్ళు వచ్చేసరి చూడు, బాటిక్ డిజైన్ లో బాటిక్ పళ్ళు ఇది. ఇలాగ మొత్తం శారీ బార్డర్ కూడా చూడండి ఎంత బాగున్నాయో బార్డర్, కింద బార్డర్ కూడా సూపర్ లుక్ ఉంటుంది. శారీ మొత్తం ఇలాగానే వచ్చేస్తుంది మీకు విత్ బార్డర్, బాటిక్ డిజైన్ మొత్తం. బ్లౌజ్ చూడండి ఒకసారి, బ్లౌజ్ రిచ్ లుక్ కాంబినేషన్ చూడండి. ఇది అంటే బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది, మొత్తం లైట్ కలర్స్ లో ఉంది ఇది ఐటమ్. చాలా తక్కువ ప్రైస్ కి మంచి బెనిఫిట్, తక్కువ రేట్ లో బెనిఫిట్ ఐటమ్ ఇచ్చేస్తున్నా మీకు. ఒకసారి కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక కలర్, ఎయిట్ కలర్ చార్ట్ ఉంటుంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్. ఒకసారి కాంబినేషన్ మాత్రం అన్ని పేస్టల్లో ఉంటుంది. ఇగో ఎలాంటి కలర్స్ ఉంది చూడండి ఒకసారి, ఎనిమిది కలర్ ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ ఉంది, మీకు వీడియో కాల్ చేయండి, ఇందులో కూడా డిజైన్స్ చూపించేస్తా. ప్రైస్ అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది, two hundred and ninety nine rupees. ఈ నెక్స్ట్ వెరైటీ అంటే ఇది అంటే స్పెషల్ కాంబినేషన్, స్పెషల్ ఎల్లో. దీనికంటే కలంకారీ వచ్చేస్తుంది మీకు చీర పైన బార్డర్ అంటే పోచంపల్లి బార్డర్. దీనికి స్పెషాలిటీ ఏమున్నాయంటే టూ సైడ్ బార్డర్ ఉంటుంది. ఇది అంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, ప్లస్ సంక్రాంతి ఫెస్టివల్ ఉంది, దాన్ని బట్టి ఈ ఐటమ్ పెట్టేస్తున్న వీడియోలో. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, కొత్తగా అప్డేట్, కొత్తగా వెరైటీ ఒకసారి చూసుకోండి, మొత్తం అర్థమవుతుంది. లుక్ చూడండి ఎట్లా ఉంది. ఇది అంటే పళ్ళు వచ్చేస్తుంది మీకు, రిచ్ పళ్ళు ఉంటుంది మొత్తం కలంకారీతోని. ఇది అంటే శారీ చూడండి, మొత్తం మొత్తం కలంకారీ ప్యాటర్న్, కింద పైన బార్డర్ ఒకసారి చూసుకోండి. ఇందులో అంటే స్పెషల్ ఎల్లో కలర్స్ వచ్చేస్తుంది అన్ని. ఒకసారి పెట్టేస్తాం మీకు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇచ్చేస్తాం. ఇందులో అంటే available five hundred four hundred pieces అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఒకవేళ కావాలంటే మనకి స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేసినా అంటే మీకు ఇంకా అప్డేట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాం. ఒకసారి చూసుకోండి. ఇగో ఇలా అన్ని ప్రైస్ మాత్రం కేవలం మీకు రెండు వందల పది రూపాయలు, two hundred and ten rupees. ఈ క్వాలిటీ బట్ట మార్కెట్లో ఎక్కడా కూడా లేదు. న్యూ కిస్మత్ శారీ హౌస్లో కేవలం మీకు రెండు వందల పది రూపాయలు పడుతుంది. ఇది అంటే నెక్స్ట్ వెరైటీ. ఇది అంటే బనారస్లో ఉంది చూడండి. మొత్తం డిఫరెంట్ కాంబినేషన్. ఇప్పుడు కొత్తగా చాలా మార్కెట్లో చాలా డిమాండ్ నుంచి నడుస్తున్న ఐటమ్ ఇది. ఇందులో అంటే మీకు సిల్వర్ వీవింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ మొత్తం డిజైన్ పైన సిల్వర్ వీవింగ్ ఉంటుంది. బార్డర్ పైన కూడా కింద పైన బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా చూసుకోండి, మొత్తం సిల్వర్ పళ్ళు వచ్చేస్తుంది దీనికి. ఇలా పళ్ళు వచ్చేస్తుంది చూడండి. ఇది అంటే బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూసుకోండి. ఇలాగా హ్యాండ్స్ పైన బార్డర్ ఉంటుంది బ్లౌజ్ కి. ఇది అంటే మొత్తం మీకు శారీ వచ్చేస్తుంది ఇలాగా. అన్ని డిఫరెంట్ కాంబినేషన్ బనారస్ లో చాలా కొత్తగా ట్రెండ్ ఐటమ్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, పది కలర్ చార్ట్ ఉంటది ఇది. కాకపోతే లైట్ డార్క్ కాంబినేషన్ ఉంటది. అన్ని అన్ని కలర్స్ పెట్టేస్తున్నా అర్థమవుతుంది. ఇగో అన్ని కలర్స్ చూసుకోండి, టెన్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి ఇది. ఇంకా ఇందులో డిజైన్స్ కూడా వచ్చేస్తుంది, డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా పెట్టేస్తాం మీకు. మన వాట్సాప్ లో గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ లో యాడ్ చేసేసిన అంటే మీకు ఇంకా డైలీగా డైలీ అప్డేట్ వచ్చేస్తానే ఉంటది. ప్రైస్ మాత్రం కేవలం మీకు చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. ఇది ప్రైస్ అంటే నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు, four hundred and forty nine rupees. ఒకసారి వెరైటీ చూసుకోండి, ఈ ప్రైస్ లో మార్కెట్ లో ఎక్కడా కూడా లేదు. ఇది సిల్వర్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి, కొత్తగా అప్డేట్, కొత్తగా వెరైటీ. పట్టు ఇది కుప్పడం. ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది, కుప్పడం ఫుల్ మంచి ఐటమ్ ఉన్నాయి. ఒకసారి చూసుకోండి, మీకు శారీ ఓపెన్ చేసేస్తున్నా. చాలా తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఇచ్చేస్తున్నాను చూడండి. ఒకసారి మొత్తం శారీ చూసుకోండి, నీకు రిచ్ లుక్ ఉంటుంది. ఇది అంటే పళ్ళు, బ్లౌజ్ అంటే బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది దీనికి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేస్తాను, మీకు అర్థమవుతుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూసుకోండి, పళ్ళు లాగా బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇలాగా బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది హ్యాండ్స్ పైన బార్డర్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ చార్ట్ మాత్రం చాలా చిన్న షర్ట్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. ఒకసారి కలర్స్ కూడా పెట్టేస్తాం, ఒకసారి చూసుకోండి. ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉంది. నీకు ఒకసారి కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఇది ఒకటి కలర్, టూ, ఇది ఒకటి త్రీ, నాలుగు కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చిన్న షర్ట్ ఉంది, అమ్ముకునే వారికి చాలా మంచి బెనిఫిట్ ఐటమ్ ఉంది. ప్రైస్ మాత్రం కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. ఇది ఐటమ్ బయట నుంచి తీసుకున్నా అంటే మీకు మన షాప్ నుంచి బయట నీకు ఇరవై ముప్పై రూపాయలు ఎక్కువనే ఉంటుంది. మన దగ్గర మాత్రం మార్కెట్ నుంచి తక్కువ, అందరికైనా తక్కువ. న్యూ కిస్మత్ సారీస్లో ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీకు ఇంకా రకాలు చాలా ఉంటుంది. క్యాట్లాగ్ వెరైటీ, ఫ్యాన్సీ వెరైటీ, పట్టు వెరైటీ అన్ని రకాలు ఉన్నాయి. వీడియోలో కానీ కొన్ని కొన్ని రకాలు పెట్టేస్తున్నాం. ఇంకా షాప్కి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.